హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు టాపిక్ ఏంటంటే, వంటింట్లో మనం చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాం కదా, అలాంటి తప్పులు జరిగినప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని అందరూ అంటుంటారు. మరి అసలు ఆ తప్పులు ఏంటి? మన ఇంట్లో దరిద్ర దేవత ఇంట్లోంచి వెళ్ళాలంటే ఏం చేయాలి? లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ఏం చేయాలి? అసలు లక్ష్మీదేవి మనం ఇంట్లో ఎలా ఉంటే ఇంట్లోకి వస్తుంది? ఇవే కాదండి, చాలా ముఖ్యమైన అంశాలు ఈ వీడియోలో ఉన్నాయి. మీరైతే ఆడవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మగవాళ్ళందరూ కలిసి మనకి ఇచ్చినటువంటి ఒకే ఒక్క సామ్రాజ్యం ఆ వంటిల్లు అండి. వంటిల్లు మాత్రమే మనకు వదిలేశారు. వంటిల్లే కాదండి, ఇల్లంతా కూడా ఆడవాళ్ళ సామ్రాజ్యమే, అందులో అనుమానమే లేదు. ఎందుకంటే గృహిణి అన్నారు కానీ గృహుడు అనలేదు కదా, ఇల్లాలు అన్నారు కానీ ఇల్లాడు అని అనలేదు కదా. కాబట్టి ఇల్లుకు సంబంధించి ఆడవాళ్ళదే సామ్రాజ్యం అండి. ఇది వంటిల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి, ఇది అందరికీ తెలిసిన పాయింటే. ఇదేంటంటే వంటిల్లు శుభ్రంగా ఉండటం వల్ల లక్ష్మీదేవి వస్తుంది అంటారు కదా, ఇది సై శాస్త్రపరంగానే కాదండి, సైంటిఫిక్గా కూడా ఈ వంటిల్లు శుభ్రంగా లేకపోతే అనారోగ్యం, ఇంటిల్ల పాదే అనారోగ్యం అవుతారండి. మెయిన్ వంటింట్లో కానీ ఇంట్లో కానీ బూజు పట్టకుండా చూసుకోవాలి. బూజు పడుతూనే ఉంటుంది కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఇలా సాలేడు పురుగులు లేదా అందులో చిక్కుకుపోయినటువంటి ఏగో దోమో కిందకి పడ్డాయనుకోండి, దానివల్ల ప్రాణాంతకరమైనటువంటి వ్యాధి కాకపోయినా ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు రావచ్చండి. విషం అయ్యి ఆ క్షణానే ప్రాణాలు పోవచ్చని నేను అనటం లేదు, కానీ దానివల్ల ఎన్నో రోగాలు వస్తాయి. సాలీడు ఉండేసరికల్లా దాన్ని తినటానికి బల్లులు వస్తాయి. బల్లులు వస్తే బల్లి వదిలేటటువంటి విసర్జన ఉంటుంది కదా, ఆ విసర్జన ఎక్కడ పడితే అక్కడ పడుతూ ఉంటాయి. బల్లి పడిన దానికన్నా కూడా దాని విసర్జన ఎక్కువ అనారోగ్యం మనకి. కాబట్టి బల్లులు రాకుండా ఉండాలి అంటే ముందు మనం ఇంట్లో బూజులు సాలీడు రాకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే శుభ్రంగా ఉంటుందో వంటిల్లు ఈగలు దోమలు ఉండవో, అవి తినటానికి బల్లులు వస్తాయి. ఇంకా వంటిల్లు తడి తడిగా చెమ్మగా ఉంటే చీకటగా ఉన్నా కానీ బొద్దింకలు ఎక్కువగా వస్తాయండి. ఇంకా ఆహారం మీద మూతలు పెట్టకపోవటం, మెయిన్గా ఉప్పు మీద మాత్రం మూత లేకుండా ఉంచకూడదండి కొంచెం సేపు కూడా. నా చిన్నప్పుడు మా అమ్మ ఉప్పు తొట్టె మీద మూత లేకపోతే పాములు వచ్చి విషం కక్కుతాయి అనేది. నాకు అప్పుడు చిన్నప్పుడు అస్సలు అర్థం కాకపోయేది. పాములు వెతుక్కుంటూ వచ్చి ఉప్పు డబ్బా మీద విషం కక్కుతాయా అనుకునేదాన్ని. కానీ నెగిటివ్ ఎనర్జీ అంటే ఉప్పు నెగిటివ్ ఎనర్జీని వెంటనే ఆకర్షిస్తుంది అనమాట. అందుకే చూసారా, దిష్టి తీసి ఉప్పుతోనే దిష్టి తీస్తాం, నెగిటివ్ ఎనర్జీని అంతా గుంజేస్తుంది, పక్కన పడేస్తాం. కొంతమంది ఇళ్లల్లో సాల్ట్ని అలా పోసి మూలలకు ఉంచుతారు చూసారా, అందుకే. కాబట్టి మనం వాడుకునే సాల్ట్ మీద మూత లేకపోతే మనం ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినా, ఇంటి పరిసరాల్లో ఎవరైనా వచ్చినా కానీ ఆ సాల్ట్ అనేది నెగిటివ్ ఎనర్జీని గుంజేస్తుంది. ఆ సాల్ట్ని మనం తినే వాటిలో వాడుకుంటే రోగాలు వస్తాయి. అందుకే ఎప్పుడూ కూడా ఉప్పు మీద మూత వేసి ఉంచండి. అలాగే కట్ చేసినటువంటి ఉల్లిపాయలు ఎట్టి పరిస్థితిలో కూడా ఉల్లిపాయలను తరిగి ఓపెన్గా ఎక్కువసేపు ఉంచకూడదు. ఓపెన్గా పెట్టినటువంటి పచ్చి ఉల్లిగడ్డ మనం వాడినట్టయితే వంద రోగాలు వస్తాయండి. అన్ని రకాలైనటువంటి బ్యాక్టీరియాని ఉల్లి ఆకర్షిస్తుంది. అదేంటండి బాబు, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు కదా అని మీలో కొంతమంది డౌట్ రావచ్చు. కానీ అక్కడ అన్నటువంటి ఉల్లి ఏంటంటే ఆ మాట చెప్పింది వెల్లుల్లి గురించి అండి, ఉల్లిగడ్డల గురించి కాదు. వెల్లుల్లిపాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఔషధంగా వాడితే, రోజు ఆహారంగా తీసుకుంటే ఔషధంగా పనిచేయదు, ఆహారంలో ఒక భాగం అవుతుంది. కాబట్టి ఏదైనా కూడా మనం అప్పుడప్పుడు ఔషధంగా వాడితే అది బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. అలా అని ఉల్లిపాయని చెడ్డదే అని నేను అనటం లేదు, అది తమో గుణం కలిగినటువంటి ఆహారం. ఇది ఉల్లిపాయని కట్ చేసి ఓపెన్గా ఉంచితే మాత్రం ఎన్నో రకాలైనటువంటి బ్యాక్టీరియాని ఆకర్షిస్తుంది. కాబట్టి మనం ఉల్లిపాయలు కట్ చేసి ఓపెన్ ప్లేస్లో ఉంచి అవి మన వంటలో వాడకూడదు. అయితే మన పూర్వీకులు ఉల్లి తరిగి ఉంచకూడదు అని అనేవాళ్ళు. నేనైతే అస్సలు నమ్మేదాన్ని కాదండి. ఈ మధ్యలో డెంగ్యూ వ్యాధి బాగా ఉన్నటువంటి సమయంలో కొంతమందికి రాలేదు. అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. అందరికీ వచ్చినా కానీ కొంతమందికి రాలేదు. అదేంటంటే ఉల్లిపాయలు ఉన్నటువంటి గదిలో వాళ్ళు నిద్రపోయేవాళ్ళు అనమాట. అంటే ఉల్లిపాయ బస్తాలు, ఉల్లిపాయలు పరిచిన చోట వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్ పరిస్థితిలో ఆ ఉల్లిపాయల రూమ్స్లో పండుకునేవాళ్ళు. అలా అనుకోకుండా వాళ్ళ వరకే రాలేదనమాట. ఎందుకు అని వీళ్ళకి పరిశోధన చేస్తే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా అంతా కూడా ఉల్లిపాయల్లోకి వెళ్ళిపోయిందనమాట. ఆ ప్రాంతంలో లేదు. అందుకని ఈ four five years back dengue వ్యాధి బాగా ఉన్నప్పుడు ఉల్లిపాయలు కట్ చేసి మీ గదుల్లో అలా పెట్టుకోండి అని చెప్పారు కూడా చాలామంది. డెంగ్యూకి సంబంధించినటువంటి బ్యాక్టీరియా మీ దరిదాపుల్లోకి రాదని చెప్పేసి పరిశోధకులు చెప్పారు. అందుకని ఉల్లిపాయలు కట్ చేసి ఫైవ్ మినిట్స్ మించి బయట ఉంచకండి. ఉప్పు ఎలాగైతే నెగిటివ్ ఎనర్జీని గుంజేస్తుందో ఈ ఉల్లిపాయలు కూడా కట్ చేసి అలా ఉంచితే వైరస్ని, బ్యాక్టీరియాని లాగేస్తుంది. ఉప్పు మీద ద మూత లేకపోతే దరిద్రం అంటారు కదా, అది దరిద్రం కాదండి, అనారోగ్యం. కనుక శుభ్రంగా ఉండాలి, తడి లేకుండా ఉంచుకోవాలి, గాలి తగిలేలా ఉండాలి, గాలి వెలుగు అనేది పడేలా ఉండాలి వంటగదిలో. ఎప్పుడైనా సరే కిచెన్లో ఒక్కటైనా సరే కిటికీ తలుపు తెరిచి ఉంచాలి. వెంటిలేటర్ ఉంటే చాలా మంచిది. బై మిస్టేక్ గ్యాస్ లీక్ అయినా సరే వెంటనే ప్రమాదం కాకుండా ఉంటుంది. లక్ష్మీదేవిని ఎక్కువగా అందరూ ఆరాధిస్తూ ఉంటారు. మరి దరిద్ర దేవత ఎక్కడి నుంచి వచ్చింది? ఈ లక్ష్మీదేవికి దరిద్ర దేవతకి సంబంధం ఏంటి అంటే, వీళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు అనమాట. ఈమెని దరిద్ర దేవతని జ్యేష్ఠాదేవి అని పిలుస్తారు. చిన్న ఆవిడ పేరు లక్ష్మీదేవి. ఎప్పుడైనా మనం ఏదైనా చేసేటప్పుడు పనికిరాంది ముందు వస్తుంది, పనికొచ్చేది తర్వాత వస్తుంది. పాల సముద్రం చిలికినప్పుడు కూడా ముందు హాలాహలం వచ్చిందా లేదా విషం వచ్చింది, తర్వాత అమృతం వచ్చింది. మనం పొలంలో పంట వేయగానే మనం చేసే పనేంటి? ఫస్ట్ కలుపులు తీస్తారు. పనికిరాని తీసేస్తే కదా పనికొచ్చేది వేపుగా వస్తుంది. అలాగే ముందు దరిద్ర దేవత ఆవిష్కరించిన తర్వాతనే లక్ష్మీదేవి ఆవిర్భవించింది. అలాగే ఈ అక్కా చెల్లెలు ఎప్పుడూ కలిసి ఉండరండి. ఈవిడ ఉంటే ఆవిడ ఉండదు, ఆవిడ ఉంటే ఈవిడ ఉండదు. అంటే నాణానికి బొమ్మ బొరుసులాగా అనమాట. అసలు దరిద్ర దేవత ఏ విధంగా వస్తుంది ఇంట్లోకి? ధర్మరాజు జూదంలో ఓడిపోయిన తర్వాత సర్వస్వం కోల్పోయి అరణ్యవాసానికి వెళ్ళాలి. అంటే దరిద్ర దేవత ఆహ ఆవహించాలి కదా. సంపదంతా కోల్పోయాడు, అప్పుడు దరిద్ర దేవత ఆవహించాలి. కానీ దరిద్ర దేవత ఆవహించాలి అంటే ఎలా ఉండాలంటే ఒక పద్యంలో చెప్తారు, అంటే జానపద గీతాలు అనమాట ఇవి. చాటలో పండ్లను చెరపడే రాజు, కట్టి విడిచిన బట్ట కట్టడే రాజు, ఆడి విడిచిన నీరు ఆడడే రాజు. అంటే చాటలో పండ్లను చెరపడే రాజు అంటే చాటలో పండ్లు వేయకూడదు. చాటలో బియ్యం వేసి చెరుగుతాం కదా, బియ్యానికి తౌడు ఉంటుంది, అది చాటకి అతుక్కొని ఉంటుంది. ఆ చాటలో కూరగాయలు పండ్లు వేసామనుకోండి త్వరగా పాడవుతాయి. అందుకే చాటలో పండ్లు వేస్తే దరిద్రం అని అంటారు, అలా వేయకూడదు. నెక్స్ట్ కట్టి విడిచిన బట్ట కట్టడే రాజు అంటే ఒకసారి కట్టి విడిచిన బట్ట మళ్ళీ ఉతకకుండా మళ్ళీ కట్టడం అంటే దరిద్రం, అలా కట్టాడనమాట ఆ రాజు. అలాగే ఆడి విడిచిన నీరు ఆడడే రాజు అంటే ఒకళ్ళు స్నానం చేయగా మిగిలిన నీళ్ళతో మళ్ళీ మనం స్నానం చేయకూడదు, అలా అది కూడా దరిద్రమే అనమాట. ఆ నీళ్ళన్నీ వంపేసి బకెట్ వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పట్టుకొని స్నానం చేయాలన్నమాట. అలా ఆడి విడిచిన నీరు ఆడడే రాజు. ఇవన్నీ జానపద గేయాలన్నమాట. అంటే ఇలా ఉన్న రాజు దగ్గరికి నేను దరిద్ర దేవతను ఎలా వెళ్ళాలి అని దరిద్ర దేవత అడుగుతుందనమాట. అంటే విడిచిన బట్టలు ఉతకకుండా కట్టుకోకూడదు, ఇంకా పా చాటలో పండ్లు అవి పోయకూడదు, ఇంకా ఒకళ్ళు వాడినటువంటి వాటరు వంపేయకుండా మనం వాడకూడదు. అలాగే అపరిశుభ్రంగా ఉండటం, ఎంగిలి తినటం ఇలాంటివన్నీ కూడా దరిద్రం ఉంటుంది అని చెప్పడానికి ఇవి సంకేతాలు. అందుకే ఇవన్నీ చేయడు కదా, చేయనప్పుడు లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది, నేను దరిద్ర దేవతని ఎలా వెళ్ళను అని అక్కడ దరిద్ర దేవత ప్రశ్నిస్తుందనమాట. అంటే లక్ష్మీదేవి నేను ఉంటా అని చెప్పిన కొన్ని ప్రదేశాలు ఉన్నాయన్నమాట. అవేంటంటే శుభ్రంగా ఉండాలి. శుచి అంటే శుభ్రం అంటే మనిషి శుభ్రంగా ఉండటం కాదు, ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. అంతే అంతేకాదు ఇంకొకటి ముఖ్యంగా మనసు శుభ్రంగా ఉండాలి. ఇది వదిలేస్తాం అందరం కూడా మన ముందు. ఇంట్లో ఎప్పుడు తగాదాలు దెబ్బలాట్లు ఉండకూడదు, గాలి వెలుగు ఉండాలి. అలాగే లక్ష్మీదేవి దీపంలో ఉంటానని చెప్పింది, పూలల్లో ఉంటానని చెప్పింది, ఏనుగు ముఖంలో వక్షస్థలంలో ఉంటానని చెప్పింది, చంద్రుని వెన్నెల్లో ఉంటానని చెప్పింది.
ఇవి ఇందులో లక్ష్మీదేవి ఉంటానన్న చెప్పున్నటువంటి వస్తువులు. అయితే ఈ మధ్య ఎవరో ఏనుగు ముఖంలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఇంట్లో ఏనుగు బొమ్మలు పెట్టుకోండి అని చెప్పేసి షాప్ పేరు కూడా చెప్పాడండి. ఏంటంటే నిజంగా చెప్పాలి అంటే పెట్టుకోవచ్చు, కానీ పెట్టుకోవాలని ఏం లేదు. ఏనుగు ముఖాలు ఇంట్లో పెట్టి మనం దెబ్బలాడుకుంటూ ఉంటే ఆవిడ పారిపోతుంది. అందుచేత మనకి సంపద కావాలి అంటే మనం నవ్వుతూ ఉండాలి. ఎప్పుడూ మనం నవ్వుతూ మన మనసు బాగుంటే, ఒకళ్ళ పట్ల ఒకళ్ళ శత్రుభావం లేకుండా ఉంటే, ఇంట్లో శుభ్రంగా లేకపోయినా, దెబ్బలాడుతూ ఉన్నా కానీ, ఏడుస్తూ ఉన్నా కానీ కష్టం వస్తుంది, కానీ దానికి ఏడవకూడదు. బాధపడటం వేరు, ఏడవటం వేరండి. ఏడుపు ముఖం, ఈడుపు కాళ్ళు ఈ రెండు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదండి. జ్యేష్ఠ లక్ష్మిని ఆహ్వానిస్తాయి, అంటే దరిద్ర దేవతను ఆహ్వానిస్తాయి అనమాట. అంటే ఈడుపు కాళ్ళు అంటే ఏదైనా పని చెప్తే అబ్బా అంటూ బద్ధకంగా కాళ్ళు ఈడుస్తూ నడుస్తారనమాట. అంటే సోమరిపోతుతనం, సోమరిపోతుతనం బద్ధకం ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. ఒకసారి మా ఇద్దరిలో ఎవరు అందగత్తె అని అడిగారంట లక్ష్మీదేవి అను జ్యేష్ఠాదేవి, అంటే లక్ష్మీదేవి దరిద్ర దేవత. ఎవరిని అందగత్తె అన్నా కానీ ఇంకొకళ్ళకి కోపం వస్తుంది. మరి లక్ష్మీదేవి రావాలి, దరిద్ర దేవత పోవాలి కదా. ఆయన తెలివిగా ఏం చెప్పాడంటే ఇద్దరిని ఆపోజిట్గా నడవమన్నాడు. అప్పుడు ఇన్ లక్ష్మీదేవిని ఇంట్లోకి రమ్మన్నాడు, దరిద్ర దేవతని బయటికి నడుస్తూ ఉండమన్నాడు. అబ్బా నువ్వు అలా బయటికి నడుస్తూ వెళ్తుంటే ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని దరిద్ర దేవతని అంటాడు. లక్ష్మీదేవిని ఇంట్లో వెళ్తూ ఉంటే అబ్బా లక్ష్మీదేవి ఇంట్లో ఆడ నడుస్తూ ఉంటే ఎంత అందంగా ఉందో అని చెప్పేసి అలా చెప్తాడు. అయిపోయింది. అంటే ఎంత తెలివిగా సమాధానం చెప్పాడంటే మనకు కావాల్సింది కూడా అదే కదా. వెలుగు లేకపోతే చీకటి వస్తుంది, చీకటి వస్తే వెలుగు వెళ్ళిపోతుంది. అలాగే అందువల్ల వెలుగును మనం ఆహ్వానించుకోవాలి, చీకటి దానంతరకు అదే వెళ్ళిపోతుంది. అందుచేత మనకి సంపద కావాలంటే లక్ష్మీదేవి ఉండాలి. లక్ష్మీదేవి అంటే డబ్బు మాత్రమే కాదండి, ధనంతో పాటు ధాన్యం, చదువు, ఆరోగ్యం, సంతానం, ధైర్యం, విజయం ఇవన్నీ కూడా లక్ష్మీదేవి రూపాలే. ఇవన్నీ కూడా మనకి అనుకూలంగా ఉండాలి అంటే ఎప్పుడు మనం ఆహ్లాదకరంగా నవ్వుతూ ఉండాలి. మనం దానికోసం పెద్దగా ప్రయత్నాలు ఏమీ చేయక్కర్లేదండి. ఇందులో ఏమన్నా డబ్బు పెట్టి చేయాల్సినవి ఏమన్నా ఉన్నాయండి? మనసు ప్రశాంతంగా ఉంచుకొని నవ్వుతూ ఉండటానికి, ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటానికి డబ్బు అక్కర్లేదు, పోట్లాడుకోకుండా ఉండటానికి డబ్బు అవసరం లేదు, ఏడవకుండా ఉండటానికి డబ్బు అవసరం లేదు. చాలామంది ఇలా లక్ష్మీదేవిని రావాలంటే ఏవేవో మంత్రాలు, ఈ పూజలు చేసుకోండి అంటారు కదా, అవి ఎంతవరకు నిజం అంటే ఇప్పుడు మీరు ఈ జపం చేసుకుంటూ కూర్చోండి అంటే ఆ కొంచెం సేపు తిట్టకుండా ఉంటారా లేదా? అంటే మనసులో ఆ ధ్యాస అంతా కూడా మనం జపం మీదే ఉంటుందన్నమాట. అలా దేవుడు హోమం చేయాలి, పూజ చేయాలి అంటే ఇల్లు కొంచెం ఎప్పటికన్నా కూడా ఇంకొంచెం శుభ్రం చేసుకుంటామా లేదా, నీట్గా ఉంచుకుంటామా లేదా, అలా ఉపయోగపడతాయంట అనమాట ఇవన్నీ కూడా. అంటే మంత్రాలు వద్దని కాదు, వాటి శక్తి వాటికి శక్తి లేదని నేను అనటం లేదు, కానీ అవన్నీ చేయలేకపోయినా ఇలా శుభ్రంగా నీట్గా ఉంచుకున్నా చాలు అని నేను చెప్తున్నాను. చేయగలిగితే అవి కూడా చేయండి.
చేయలేకపోతే ఇవి చేయండి. కాబట్టి ఫైనల్గా నేను చెప్పింది ఏంటంటే ఇంట్లో కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. తరిగిన ఉల్లిపాయలు పెట్టుకోకండి, అలా వదిలేయకండి. సాల్ట్ మీద మూతలు పెట్టుకోండి, బూజులు పట్టేలా ఉంచకూడదు. ఇంకా ఏంటంటే మెయిన్గా నవ్వుతూ ఆహ్లాదకరంగా హ్యాపీగా ఉండండి. ఇదండి ఈరోజు వీడియో. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఇందులో ఏ ఒక్క పాయింట్ నచ్చినా కానీ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, thank you for watching.